Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఒక నాలుగు అరటికాయలు తీసుకొని ఈ విధంగా తొక్కలను తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని కొంచెం వాటర్ తీసుకొని ఈ పీసెస్ని వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వలన కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అరకప్పు వెల్లుల్లి, అలాగే ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ఫ్రై చేసేటప్పుడు మనం ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మనం చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలని ఇందులో వేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర దగ్గర కలుపుకుంటే కనుక అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా ఫ్రై అరటికాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.